శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం 3:30 నిమిషాలకి నీ ఇంట్లో గొప్ప అద్భుతం జరగబోతుంది బిడ్డ, ఆలస్యం చేయకుండా వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా ఉంటే నువ్వు ఇంట బయట తలెట్టుకుని జీవించబోతావు. బిడ్డ, నీ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి నేను చెప్పేది నిర్లక్ష్యం చేయకుండా కాస్త శ్రద్ధ పెట్టి విను. అయితే నీ జీవితంలో ఎంతోమంది స్నేహితుల్ని, బంధువుల్ని కలిసావు కదా. అలా కొంతమందిలో కొన్ని సంతోషకరమైన రోజులు అంటే కొంతమందితో సంతోషంగా గడిపావు, మరికొంతమందితో బాధాకరమైన రోజులు కూడా గడిపావు. నిజమే కదా తల్లి? నీ మనసును కొంతమంది గాయపరిచారు, ఇంకొంతమంది మర్చిపోలేని చేదు జ్ఞాపకాలు ఇచ్చి ఉంటారు. ఇవన్నీ దాటి వచ్చే నువ్వు ఇప్పుడు నీ జీవితంపై విరక్తి చెంది దిగులుతో కూర్చుని ఉన్నావు. ఎవరిని నమ్మాలో తెలియక దిక్కుతోచిన స్థితిలో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం చేయాలో తెలుసా తల్లి? కాస్త ఓపిగ్గా ఉండాలి. ఎవరైతే నిన్ను ఏడిపిస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను కిందకి లాగాలని చూస్తూ ఉన్నారో వారే నిన్ను స్వయంగా నీకు ఉన్న కర్మలన్నీ కూడా, నీకున్నటువంటి దుమ్మంతా కూడా తులిపేస్తున్నారమ్మా. అర్థం కాలేదు తల్లి. అందరూ అనుభవించాల్సింది నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారందరూ కూడా స్వయంగా వారి చేతులతోనే కర్మ భాగాలుగా పంచుకుంటూ ఉంటున్నారమ్మా. ఇక నువ్వు దిగులు పడకు. వాళ్ళు పెట్టే బాధలకి నువ్వు కార్చే కన్నీరు నీ కర్మలను పూర్తిగా తుడిచేస్తుంది. నీ కర్మను పూర్తిగా వాళ్ళు లాగేసుకుంటారమ్మా. వారిపై కోపం పడాల్సిన పని లేదు. జాలి చూపించు బిడ్డా. నువ్వు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలైతే పడ్డావో అంతకంటే రెట్టింపు కష్టాలు వారు అనుభవించబోతున్నారమ్మా. అందుకే చెప్తున్నాను, వాళ్ళపై కాస్త జాలితో ఉండు, అస్సలు బాధపడకు. ఇక రాబోయే రోజులన్నీ కూడా నువ్వు గర్వంగా తలెత్తుకుని జీవించబోతున్నావు తల్లి. చిన్న చిన్న విషయాలకే భయపడి బాధపడి మూలన దిగులుగా కూర్చుని ఏడుస్తూ ఎందుకుంటావు బిడ్డా?
ఏదో కోల్పోయినట్టుగా దిగులుగా కూర్చుని ఎందుకుంటావు? అలా ఎందుకు ఉంటున్నావు చెప్పు. నిన్ను నిన్ను కాపాడుకోవడం నా బాధ్యతని చెప్పాను కదా తల్లి. ఎప్పుడు కూడా బాధగా ఉండకమ్మా, ధైర్యంగా ఉండు. దేన్నైనా సరే ఎదిరించి నిలబడాలమ్మా. ఏదైనా చేయగలనని, నేను విజయం సాధిస్తానని, సాధించే తీరుతానని ధైర్యంగా ఉండు. నీ యొక్క కాన్ఫిడెన్సే నీ యొక్క అంటే ఇంట బయట నీకు విలువనిస్తుంది బిడ్డ. బాబా అసలు బయట వారు విలువనిస్తున్నారో విలువనివ్వడం లేదో పక్కన పెడితే మా ఇంట్లో వాళ్ళే నన్ను చులకనగా చూస్తున్నారు తండ్రి. ఏ పని చేసినా నాకు విలువ ఇవ్వడం లేదు. ఎంత చూసినా సరే నువ్వు ఇంట్లో కేవలం వంట పని, ఇంటి పని చేసుకుని నిద్రపోవడమే కదా అని నన్ను ఇంట్లో కూడా చులకనగా హేళన చేస్తున్నారు తండ్రి. నా కష్టం వారికి తెలియడం లేదని బాధపడుతున్నావు కదా బిడ్డ. నువ్వు అస్సలు బాధపడవద్దు. నువ్వు ఇంటి పని, వంట పని, నీ పిల్లల్ని, నీ భర్తని చూసుకుంటూనే కొంత సమయాన్ని కేటాయించి నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పనిపై దృష్టి పెట్టి లక్ష్యాన్ని సాధించు తల్లి. అప్పుడే నీకు ఇంట బయట రెండు వైపులా కూడా గౌరవం నిలబడతాయమ్మా. నీకు నువ్వుగా కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నీకు నువ్వుగా ఆత్మధైర్యం అనేది, ఆత్మవిశ్వాసం అనేది నీకు వస్తుంది బిడ్డ. అప్పుడు ఇంట బయట అన్నింట్లో కూడా విజయము, గౌరవము, పేరు ప్రతిష్టలు పొందుతావమ్మా. నిన్ను చూసి అసూయ పడేవారు, ఈర్ష్య పడేవారు అప్పుడు కూడా మళ్ళీ నిన్ను ఏదో ఒక మాటలు అనడానికి ప్రయత్నిస్తారు. నువ్వు ఏ మాత్రం కూడా బాధపడద్దు, దిగులు చెందొద్దు. వాళ్ళే నీ యొక్క ఎదుగుదల చూడలేక, ఓర్చుకోలేక అలా మాట్లాడతారమ్మా. కొన్ని రోజులకి వారు కూడా పూర్తిగా మారిపోతారు. కాబట్టి వారు ఇలా అన్నారు, వీరు ఇలా అంటున్నారు అని బాధపడుతూ మళ్ళీ నువ్వు నీ పనులన్నీ కూడా మానుకొని బాధపడుతూ కూర్చోవద్దు. ధైర్యంగా సాగుతూ కూర్చుడు అంటే ధైర్యంగా నీ పని నువ్వు చేస్తూ ఉండు. నువ్వు ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు మూడో వ్యక్తి ప్రమేయం తీసుకురావద్దు. అంటే మూడో వ్యక్తి గురించి మాట్లాడొద్దు బిడ్డ. కాబట్టి నీ యొక్క గౌరవం అనేది 100 రెట్లు పెరుగుతుందమ్మా. ఇకనైనా సరే గౌరవంగా సంతోషంగా జీవించు. నీ సాయి తండ్రి ఏం చెప్పినా సరే నీ మంచి కోసం, నీ భవిష్యత్తు కోసం, నీ ఉన్నత కోసమే చెప్తాడు కదా తల్లి. నీ సాయి తండ్రి మాటలు ఎప్పుడు కూడా పెడచెవిన పెట్టద్దు. బాబా ఎప్పుడు కూడా ఇలా సందేశాలే చెప్తారు, అన్నీ కూడా ఒట్టి మాటలే చెప్తారు. ఏవి కూడా నా జీవితంలో జరగవు, ఏది కూడా అసలు అవ్వదు అని ఏ రోజు కూడా నిరుత్సాహపడవద్దు. నా యొక్క సందేశం విను, అందులో ఉన్నటువంటి అర్థం తెలుసుకో. అప్పుడే నీ మనసుకు మరింత ధైర్యంతో ముందుకు సాగుతారు. ఇది నా బాబాగారు కేవలం నా కోసం మాత్రమే చెప్పారని ఊహించుకుంటూ వినుబిడ్డా. అప్పుడు నీకు తెలుస్తుంది నీ సాయి తండ్రి చేసే మహత్యమేంటో. అప్పుడే నీకు అర్థమవుతుందమ్మా. నీ ఇంట బయట నీకు విలువ ఇవ్వాలన్నా, గౌరవం ఇవ్వాలన్నా అన్నీ కూడా నీపైనే ఆధారపడి ఉంటాయి బిడ్డ. కాబట్టి ఎవ్వరి కోసము కూడా దిగులు పడద్దు, బాధపడద్దు, భయపడవద్దు. దేనికోసం కూడా అసలు నిరుత్సాహ చెందకు. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కో. ఎవరో ఏదో అన్నారని అంటే ఈరోజు నీ గురించి మంచిగా మాట్లాడేవారు రేపటి రోజున చెడుగా మాట్లాడతారు. రేపటి రోజు అంటే ఈ రోజు నీతో చెడుగా మాట్లాడేవారు రేపు మంచిగా మాట్లాడతారు. పరిస్థితులు బట్టి మంచి చెడు మారుతూనే ఉంటాయమ్మా. కష్టం, సుఖం, మంచి చెడు ఏది కూడా శాశ్వతం కాదని తెలుసుకో. మంచిగా మాట్లాడితే పొంగిపోవడం, అంటే ఎవరైనా కృంగిపోయేలా మాట్లాడితే కృంగిపోవడం, ఆ కోపాన్ని నీ కుటుంబం పైన, నీ భర్త పైన, లేదంటే నీ భార్య పైన, నీ పిల్లల పైన చూపించడం ఇది ఏమాత్రం కూడా మంచిది కదమ్మా. ముందుగా నీ మనసుని, నీ యొక్క ఆలోచనని మంచిగా ఉంచుకో. నేను చేస్తున్న పనిని నిజాయితీగా చేస్తున్నానా లేదా, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని సక్రమంగా బాధ్యతగా నిలబెట్టుకుంటున్నానా లేదా, ఇవి మాత్రమే ఆలోచించు బిడ్డ. అంతేగాని వాళ్ళు ఇదన్నారు, వీళ్ళు అదన్నారు, ఎవరు కూడా నువ్వు ఇప్పుడు బాగుంటే చూడలేకమ్మా. ఏదో ఒకటి అనాలి, ఏదో ఒక ద్వారా నీ పని చెడగొట్టాలి, నీకు గౌరవం వస్తుంది, పేరు ప్రతిష్టలు వస్తున్నాయి, అవి ఎలా అయినా సరే అంటే ఎలా అయినా సరే నీ నుంచి లాక్కోవాలని వారు ఎన్నో విధాలుగా, శత విధాలుగా, అంటే 100 రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అవన్నీ కూడా నువ్వు పక్కన పెట్టేసేయాలమ్మా. అవన్నీ కూడా వాళ్ళు అంటే ఎవరేంటో తెలుసుకో. అంటే నీ ముందు వారు వచ్చి మంచిగా మాట్లాడుతున్నారా, చెడుగా మాట్లాడుతున్నారా, లేదంటే నేను తొక్కేళ్ళని మాట్లాడుతున్నారా, లేదంటే నీ యొక్క రహస్యాలు అంటే నీ యొక్క రహస్యాలు తెలుసుకోవడానికి సానుభూతిగా నీ దగ్గర మాట్లాడుతున్నారా, అవన్నీ కూడా నీ తెలివితోనే తెలుసుకోవాలి. తెలుసుకొని ఎవరు ఎలాంటి వారో అన్నీ తెలుసుకుని పక్కన పెట్టేయాలి బిడ్డ. అప్పుడే నీ జీవితం ఆనందంగా సంతోషమయంగా సాగుతుంది. నీ ఇంట ఒక అద్భుతమే జరుగుతుపోతుందమ్మా. అందుకే నువ్వు ఏ మాత్రం కూడా నీ సాయి తండ్రి మాటలు ఇప్పుడు చెప్పిన మాటలు నిర్లక్ష్యం పెడచెవిన పెట్టకుండా ఇవన్నీ పాటించావంటే ఇక నీ జీవితంలో నిన్ను అంటే విజయ తీరాలకి చేరడం ఎవ్వరి వల్ల కూడా అంటే ఎవ్వరి వల్ల కూడా ఆపడం నీ తరం కాదమ్మా. కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ద్వేషం అనేది బయట ఎక్కువగా ఉంది కదా బిడ్డ. అవన్నీ కూడా తెలుసుకుని, ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని, మసులుకుని తెలివిగా జాగ్రత్తగా ఉండాలి. నీకన్నిట్లో కూడా నువ్వు ఏ పని చేస్తున్నా సరే విజయం అందించే బాధ్యత నాదే. నువ్వు చేస్తున్న పనిలో ఆటంకాలు ఎదురవ్వచ్చు, ఎన్నెన్నో అవమానాలు, నిందలు ఎదురవ్వచ్చు. కానీ అవేవి పట్టించుకోకుండా ముందుకు సాగిపోతే విజయం వచ్చిన తర్వాత అందరూ కూడా నీ దగ్గరికి చేరుతారమ్మా. కాబట్టి నీ సాయి తండ్రి మాటలు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకో. అందుకే నువ్వు ఇంతలా బాధపడుతున్నావు, కృంగిపోతున్నావని తెలిసే తల్లి నేను ఎంత దూరం నుంచో వచ్చి నీకోసం మాత్రమే ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. ఇకనైనా సరే ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.